Hi friends, welcome back to Telugu icon channel. Dear friends, Andhra Pradesh రాష్ట్రంలో DSC కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగ అభ్యర్థులకి ఒక చిన్న లేటెస్ట్ న్యూస్. అదేంటంటే DSC నోటిఫికేషన్ అనేది ఎప్పుడు ఇస్తారు అనే విషయాన్ని మన PDF MLC K Lakshmanarao గారు నిన్న మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడడం జరిగింది. DSC నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వబోతున్నారు, విద్యార్థులందరూ కూడా టెన్షన్లో ఉన్నారు, మీరు నోటిఫికేషన్ ఇవ్వాలి, అదేవిధంగా నోటిఫికేషన్పై ఒక రూట్ మ్యాప్ని అనౌన్స్ చేయండి, అంటే నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, తర్వాత ఎగ్జామ్స్ అనేవి ఎప్పుడు కండక్ట్ చేస్తారనేది ఒక రూట్ మ్యాప్ మీరు వారికి ఇచ్చినట్లయితే వారు హ్యాపీగా చదువుకుంటారని ఒక సజెషన్ ఇవ్వడం జరిగింది. ఒక లెటర్ కూడా పెట్టడం జరిగింది. లోకేష్ గారికి ఫోన్లో మాట్లాడినప్పుడు ఎస్పెషల్లీ DSC కోసం DSC నోటిఫికేషన్ అనేది ఎప్పుడు ఇస్తారు అని అడగడం జరిగింది. అయితే లోకేష్ గారు ఏం చెప్పారంటే లక్ష్మణరావు గారితో, నోటిఫికేషన్ ఇవ్వడానికంటే ముందు ఎస్సీ రిజర్వేషన్ సంబంధించిన ఆర్డినెన్స్ని ఈ నెల 10వ తేదీలోపు ఆర్డినెన్స్ని జారీ చేయబోతున్నాం. ఆర్డినెన్స్ ఇచ్చిన ఒక 5 రోజుల్లో DSC నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం అని చెప్పారు. అంటే మనం 10వ తేదీలోగా మనకి DSC నోటిఫికేషన్ వస్తుంది అనుకున్నాం, అది కూడా కొంచెం వాయిదా పడినట్లే కనబడుతూ ఉంది. ఎందుకంటే 10వ తేదీలోగా ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించిన ఆర్డినెన్స్ అనేది జారీ చేయబోతున్నట్లు మనకి ఈ విషయం బట్టి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే లక్ష్మణరావు గారు ఫోన్ చేసి అడిగినప్పుడు నోటిఫికేషన్ కోసం ముందు నోటిఫికేషన్ కంటే ముందు ఈ నెల 10వ తేదీలోగా ఆర్డినెన్స్, ఎస్సీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ అనేది జారీ చేయబోతున్నట్లు, మా ఆర్డినెన్స్ ఇచ్చిన ఒక 5 రోజుల్లో DSC నోటిఫికేషన్ ఇవ్వబోతున్నట్లు చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని స్వయంగా లక్ష్మణరావు గారే మనకి చెప్పడం జరిగింది. అయితే ఇంకో విషయం ఏంటంటే మనకి చూడండి, ఇప్పుడే మనకి అప్డేట్గా మీరు ఒక న్యూస్ చూసి ఉండొచ్చు. వెస్ట్ బెంగాల్లో 25,000 ఉపాధ్యాయ అంటే teaching and non teaching staff సంబంధించిన రిక్రూట్మెంట్ 2016లో జరిగింది. దానికి సంబంధించిన సుప్రీంకోర్టులో కేసు ఫైల్ అయింది. దాన్ని కొట్టివేయడంతో మొత్తం ఆ పోస్టులని రద్దయ్యాయి, నోటిఫికేషన్ రద్దయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఆ పోస్టును భర్తీ చేయమని, అంటే అక్కడ న్యూస్ అది మనకెందుకు అంటే DSC నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ప్రభుత్వాలు సరైన నిర్ణయాలు తీసుకోకపోతే ఎలాంటి పరిణామాలు చాలా జరుగుతాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చాలా మనం చూసాం. సో ఈ నోటిఫికేషన్ కూడా చాలా జాగ్రత్తగా ప్రభుత్వం ఇవ్వాలి. అయితే ప్రభుత్వం ఇప్పటికే జాగ్రత్తలు తీసుకోబోతుంది. మరి ఈ విషయం మనకి ఈరోజే అన్ని న్యూస్ పేపర్లో మీరు చూసే ఉంటారు, వేటీ న్యూస్లో కూడా రావడం జరిగింది. వెస్ట్ బెంగాల్లో రద్దయిన 25,000 టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించిన విషయం. అయితే ఇది వచ్చిన తర్వాత మన ప్రభుత్వం కూడా మరికొన్ని జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఏ చిన్న విషయం, ఏ చిన్న ఇష్యూ వచ్చినా సరే నోటిఫికేషన్ రద్దు అయ్యే, లేకపోతే నోటిఫికేషన్ మీద లీగల్ ఇష్యూస్, కోర్టుల్లో ఈ నోటిఫికేషన్ ఉండిపోవడం, ఇంకా రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది నిలిచిపోవడం జరుగుతూ ఉంది. ఇటువంటి పరిణామాలు దారితీయకుండా ఉండేందుకు ప్రభుత్వం చాలా పకడ్బందీగా నోటిఫికేషన్ జారీ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ లేట్ అవ్వడం కూడా దాంట్లో భాగంగానే ఒక కారణం కావచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న నిరుద్యోగ అభ్యర్థులకి ఇది latest update. Okay friends, thank you, bye.